ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ్. ఈరోజు మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
వెయ్యి కోట్ల స్కామ్ అని చెప్పేసి హీరో వేణు గారి మీద కేసు ఏదో నమోదైందని చెప్పి వార్తలు బాగా చక్కర్లు కొడుతున్నాయి. దీని గురించి ఏమంటారు? అసలు ఏం జరిగిందంటారు?
ఇది ఇప్పటిది కాదు మా కేసు, యాక్చువల్గా ఎప్పటిదో two thousand two two thousand two పాతికేళ్ళు అయిపోయిన కేసు ఇది.
ఓకే.
ఇంకా ఏంటో మరి కర్మగాలి నడుస్తానే ఉంది ఒడవట్ల. అందరూ కలిసి ఏదో చేద్దాం అనుకున్నారు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు విడిపోయారు. ఇప్పుడు ఈ వీళ్ళు ఒకరి మీద ఒకరు కేసులు వేసుకుంటూ జరిగిన తతంగం ఇది.
ఓకే.
వేణుగారు మనందరికీ తెలుసు, లాస్ట్ మన రామారావు అండ్ డ్యూటీ సినిమాలో చేశారు. అంతకుముందు కూడా దమ్ము ఏం అడప తడప కనిపించినప్పటికీ పెద్దగా ఏం లేదు. ఒకప్పుడు అంటే మనకి స్వయంవరం, చిరునవ్వుతో, హనుమాన్ జంక్షన్, ఇలాంటి వీడెక్కడి మొగుడండి, చెప్పవే చిరుగాలి, ఇలాంటి సినిమాలతో ఆయన కొంచెం బాగా ఫేమస్.
అవును.
What ever, మంచి మ్యూజికల్ హిట్స్ ఉన్నాయి, హీరోగా తనకంటూ ఒక మంచి కెరీర్ ఉంది. తర్వాత ఏంటో కనబడడం మానేశారు. చాలామంది ఆర్టిస్టులు ఏం చేస్తారంటే సైడ్ బిజినెస్లు ఏవో చేసుకుంటూ ఉంటారు. లైక్ రెస్టారెంట్స్ పెట్టడమో, లేకపోతే ఇంటీరియర్ డిజైనర్స్, లేకపోతే ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీయో what ever.
Okay.
సినిమాలు కాకుండా సపరేట్గా రియల్ ఎస్టేటో ఏదో చేస్తారు. అలాగే వేణుగారు కూడా ఏమైందంటే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అంటే అలా ఏదో చేరాడు పార్ట్నర్షిప్గా. ఇకపోతే ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ అసలు ఆ రోజుల్లో అదొక అద్భుతం అనమాట.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే ఒక పెద్ద గవర్నమెంట్ జల విద్యుత్ ప్రాజెక్ట్ వచ్చింది. జల విద్యుత్ ప్రాజెక్ట్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఓ డ్యామ్, శ్రీశైలం డ్యాము. ఈ ప్రాజెక్ట్ వచ్చింది ప వెయ్యి పది కోట్లు,
ఓకే.
థౌజండ్ టెన్ సిఆర్. అప్పుడు ఏ గవర్నమెంట్ ఉందో తెలియదు మరి నాకు. మరి వీళ్ళకి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెళ్ళే అప్పుడు, కానీ వీళ్ళకి ఇక్కడ రాలా, వేరే జార్ఖండ్, ఆ ఉత్తరాఖండ్లు, ఆ కాండు ఈ కాండు నుంచి వచ్చింది.
అవును. ఓకే.
మొత్తానికి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ వచ్చింది ఒక పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి. కానీ వీళ్ళు ఏం చేశారంటే సబ్ కాంట్రాక్టర్స్గా వేరే వేరే కంపెనీస్ నుంచి కూడా హెల్ప్ తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇక్కడ మొదలైంది అసలు వివాదం. ఆ సబ్ కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత ఎంత ఇస్తావు నాకు అంటే ఇంత ఇస్తావు నీకు అని అంటాడు. సరే ఎంతో కొంత చేస్తాం, ఓకే డన్ డన్ డన్. అరే వాడు డీలు వెయ్యి కోట్లకు కుదుర్చుకొని నీకు పది కోట్లే ఇచ్చాడంట అనగానే వీళ్ళల్లో వీళ్ళకి యుద్ధం స్టార్ట్ అయింది.
ఓకే.
అను అంతకు మాట్లాడుకుని నాకు మరీ ఇంత ఇవ్వడం ఇదేం పద్ధతి, ఎంతకు మాట్లాడుకుంటే అది వాడి టాలెంటు, ఇంతకు నువ్వు ఒప్పుకున్నావు అది నీ కర్మ, నువ్వు ఇంకా అడుగు ఉండాల్సింది, నో నో మేము చేయమండి కనీసం ఇంత ఇవ్వండి అని. బట్ అతనికి ఎక్కువ వస్తున్నాయని తెలిసిన తర్వాత నువ్వు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదో చేయడం అయితే తప్పు. బట్ ఏదేమైనప్పటికీ వీళ్ళు ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు మన నీకే ఒక ఈవెంట్ వచ్చింది, పెద్ద ఈవెంట్, కోటి రూపాయల ఈవెంట్ అనమాట.
ఓకే.
నన్ను అడిగావు, నాకు డెకరేషన్ కావాలి, నా బడ్జెట్ అంత లేదు, ఒక వన్ ల్యాక్ అయితే ఓకే అంటావు.
ఓకే.
పాపం ఏముందిలే అని చెప్పి నేను కింద మీద పడి ఏదో ఒకటి చేసి నీకోసం అద్భుతంగా డెకరేట్ చేసేస్తా. లాస్ట్కి ఒకరోజు నాకు తెలిసిందంటే నువ్వు కోటి రూపాయలకు మాట్లాడుకొని నాకు లక్ష ఇచ్చావని.
ఓకే.
ఎలా ఉంటుంది అంటే కోటికి మాట్లాడితే కనీసం అవతలోడికి ఎనభై లక్షలన్నా ఇచ్చి నువ్వు ఇరవై లక్షలు మిగిల్చుకున్నావు ఓ పద్ధతి. నువ్వు మరీ వాడికి లక్ష ఎనభై వేలు రెండు వేలు మూడు వేలు ఇచ్చేసి నువ్వు కోటి రూపాయలు తీసుకుంటే ఇంకోటి కదా. బట్ అట్లని కాదు, ఆ పని అయ్యిద్ది. నువ్వు కోటి రూపాయలు కొనుక్కుంటే నీ టాలెంట్, మిగతా వాళ్ళకి అవసరం లేదు. బట్ ఇక్కడ జరిగింది అది. అందరూ కలిసి తెహ్రీ కన్స్ట్రక్షన్స్ అని ఒకరు, Satvik constructions, Rithvik constructions, Swathi constructions, ఇంకేదో ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్, వాళ్ళ బోంద కన్స్ట్రక్షన్స్, భోషాణం కన్స్ట్రక్షన్స్, అన్ని రకాల దేశంలో లేని కన్స్ట్రక్షన్ కంపెనీలన్నీ ఇక్కడే చచ్చాయి.
ఓకే.
వీళ్ళందరూ కలిసి ఒప్పందం పెట్టుకొని ఏదో ఇరగదీద్దాం అనుకుంటే ఎవడికి వాడు యమునా తీరని విడిపోయారు. ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కేసులు వేసుకుంటే కేసులు వేసుకుంటే ఇక్కడ దాకా వచ్చింది పంచాయతీ. ఇప్పుడు రీసెంట్లీ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక ఆయన కంప్లైంట్ పెట్టేసరికి వీళ్ళందరి మీదకి వచ్చింది.
ఓకే.
ఇదేం పెద్ద నిలబడే కేసు కాదు, అలానే వీళ్ళు ఏం పెద్ద క్రిమినల్ చర్యలకు పాల్పడలేదు, అలానే పెద్ద స్కాము చేయలేదు.
ఓకే.
ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ ఒక ప్రాజెక్ట్ ఒప్పుకుంది, అది పూర్తి చేస్తుంటే అంతా బాగుండేది. నీకెక్కువ నాకు తక్కువ, నీకెక్కువ నాకు తక్కువ అని ఒకరి చుట్టూ ఒకరు పీక్కొని కింద మీద పడి కొట్లాడుకొని ఎవడికి వాడైపోతే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయి మెల్లి మెల్లి మెల్లిగి ఇప్పుడు ఇంకా నడుస్తా నడుస్తా వస్తుంది.
ఓకే. ఓకే.
ఎవరికైనా నష్టం లేదు. తీసుకు ఇంకా ప్రాజెక్ట్ వద్దు అనుకున్నప్పుడు తీసుకున్న డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తే ఏ గొడవ లేదు. వాళ్ళు ఎవరైనా ఖర్చు పెట్టుకొని దాన్ని ఇప్పటికీ తినేసి మొత్తం అరగదీస్తే ఇంకా మనం ఏం చేయలేము, వాళ్ళ శిక్ష అనుభవిస్తారు అంతే.
ఓకే. ఓకే అండి, thank you.